యుఎస్లో వంకాయలు బాగానే దొరుకుతాయి కానీ చిక్కుడుకాయలు దొరకవు. అందుకని ఈ విధంగా Frozen చిక్కుడుకాయలు తీసుకుని చిక్కుడుకాయ వంకాయ కూర ఈ విధంగా చేసుకున్నాము. చాలా బాగుంది. ముందుగా ఏం చేయాలంటే దీంట్లో పోపు వేసుకోవాలి. పోపులో నూనె ఒక 2 టేబుల్ స్పూన్స్, శనగపప్పు మినపప్పు 1 టేబుల్ స్పూన్, ఆవాలు జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసిన తర్వాత అల్లం పచ్చిమిరపకాయలు తగినంత తీసుకుని దాన్ని గ్రైండ్ చేసుకుని దాంతోపాటు జీలకర్ర కూడా గ్రైండ్ చేసుకుని, కొత్తిమీర ఉంటే అది కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే గ్రైండ్ చేసుకోకపోయినా కానీ చివరిలో సన్నగా తరుక్కుని గార్నిష్ చేసుకోవచ్చు. ఇలాగా అల్లం పచ్చిమిరపకాయల ముద్ద తయారు చేసుకున్న తర్వాత పోపు వేసుకున్న తర్వాత ముందుగా అల్లం పచ్చిమిరపకాయల ముద్ద వేసి తర్వాత వంకాయ ముక్కలు ఈ Frozen చిక్కుడుకాయలు కూడా వేసేసిన తర్వాత చిటికెడు పసుపు తగినంత ఉప్పు వేసేసుకుంటే ఇంకా మళ్ళీ కారం వేయక్కర్లేదు. ఈ అల్లం పచ్చిమిరపకాయల ముద్ద వేసాం కదా, దాంతో కారం సరిపోతుంది. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చిక్కుడుకాయ వంకాయ కూర రెడీ. ఇక ఇక్కడ బూడిద గుమ్మడికాయ ముక్కలు కూడా అమ్ముతారు, అవి బాగా దొరుకుతాయి. దాంతో బూడిద గుమ్మడికాయ చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. దాంతో పెసరపప్పుతో కలిపి పప్పు కూర ఈ విధంగా చేశాను. నూనె, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అల్లం పచ్చిమిరపకాయల ముద్దని ఈ పోపులో వేసేసుకున్న తర్వాత ఒక బౌల్ పెసరపప్పు కడిగి అది వేసేసిన తర్వాత గుమ్మడికాయ చెక్కు తీసేసుకుని సన్నగా ఈ విధంగా ముక్కలు తరిగి అది కూడా వేసేసి ఉప్పు తగినంత చిటికెడ పసుపు వేసి మూత పెట్టేసేస్తే ఇంకా కారం అక్కర్లేదు. కొత్తిమీరతో చివరిగా గార్నిష్ చేసుకుంటే ఈ కూర రెడీ.
అల్లం పచ్చిమిరపకాయల ముద్దతోటి చిక్కుడుకాయ వంకాయ కూరను, బూడిద గుమ్మడికాయ పెసరపప్పు పప్పు కూర ఈ విధంగా చాలా సులువుగా అన్నంలోకి 2 ఐటమ్స్ రెడీ.